Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు, వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము శక్తివంతులం. క్రైస్తవులమైన మనము అనేక విధాలైన శక్తులను కలిగి ఉన్న వాళ్ళమని జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మనకున్న శక్తులలో పరిశుద్ధాత్మ శక్తి, వాక్యం అనే శక్తి, ప్రార్థన అనే శక్తి, సువార్త శక్తి, యేసు ప్రభువు యొక్క రక్తము అనే శక్తి, సహవాసం అనే శక్తి, అట్లాగే యేసుక్రీస్తు ప్రభు యొక్క నామము అనే శక్తి, ఇలాంటి అనేక శక్తులను కలిగి ఉన్నామనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. ఈ రోజున మరొక ప్రాముఖ్యమైన శక్తిని గురించి జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 17, 18 వచనాలు. బాప్తిస్మమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండునట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువను గూర్చిన వార్తయే శక్తిని విడుదల చేస్తే ఆ సిలువలో ఎంత శక్తి ఉంది అనే ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. సిలువ ద్వారా, సిలువ మీద, సిలువ కార్యము ద్వారా మనము రక్షింపబడ్డాం. కాబట్టి ఆ సిలువను బట్టి మనకు ఈ రక్షణ అనుభవం రావడం అనేది జరిగింది. అంతేకాదు, ఆ సిలువ మీద జరిగిన అద్భుతమైన మారకము వలన మనము రక్షణలోనికి వచ్చాం. ఏమిటి ఆ అద్భుతమైన మారకం అంటే చూడండి, క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాను. సిలువ మీద యేసుక్రీస్తు ప్రభువు శిక్షింపబడ్డాడు కాబట్టి నీవు నేను మనము క్షమించబడ్డాం. ఆయన గాయపరచబడ్డాడు కాబట్టి మనము స్వస్థత పొందుకున్నాం. ఆయన పాపముగా చేయబడ్డాడు కాబట్టి మనము నీతిమంతులుగా మార్చబడ్డాం. క్రీస్తు ప్రభువు మరణించాడు కాబట్టి మనము ఆయన జీవములో పాలివారమయ్యాం. క్రీస్తు ప్రభువు శాపగ్రస్తులయ్యాడు కాబట్టి మనము ఆశీర్వాదాలకు వారసులమయ్యాం.
యేసుక్రీస్తు ప్రభువు దరిద్రుడిగా మార్చబడుట చేత మనము ధనవంతులుగా మార్చబడ్డాం. యేసుక్రీస్తు ప్రభు అవమానపరచబడుట చేత మనము ఆయన మహిమను పొందుకునే వాళ్ళంగా అయ్యాం. క్రీస్తు ప్రభువు తృణీకరించబడుట చేత మనము అంగీకరించబడ్డాం. క్రీస్తు ప్రభువు విడిచిపెట్టబడుట చేత మనము దేవునితో కలిసే వాళ్ళంగా మార్చబడ్డాం. ఈ సిలువ చేతనే మనము పాత పాప పురుషుడిని సిలువ వేయబడి నూతన పురుషుడిగా మార్చబడటం జరిగింది. ఈ విధమైన అద్భుతమైన మారకము ఆ సిలువ మీద జరిగింది కాబట్టి ఆ సిలువలో ఉన్న శక్తిని మనం గ్రహించవచ్చు. సిలువ అనేది మనకున్న స్వభావాలన్నింటినీ మార్చి యేసుక్రీస్తు ప్రభావం యొక్క స్వభావంలోనికి తీసుకురావడానికి బేస్, కారణము, మూలము సిలువ. కాబట్టి సిలువ ఎంత శక్తివంతమైనది అనేది మనం గ్రహించవచ్చు. ఇప్పుడు రెండవదిగా సిలువను గురించి మనం జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న విషయం ఏంటంటే, చూడండి, లూకా సువార్త 9:23, లూకా సువార్త 9:23. మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించవలెను. సిలువ అనేది ఉపేక్షించుటకు మూలము, అంటే ఉపేక్షించుటను తెలియచేస్తుంది. ఉపేక్షించుట అంటే ఏంటి? తన చిత్తానికి మరణించి దేవుని చిత్తంలోనికి రావడము అని అర్థం అన్నమాట. అట్లాగే చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 2:20, గలతీ 2:20, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఈ అనుభవంలోనికి రావడానికి సిలువ మనకు ఎంతో ఉపయోగపడటం జరుగుతుంది. నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించు వాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము ద్వారా జీవించుచున్నాను. అంటే సిలువ అనేది మరణ అనుభవాన్ని తెలియచేస్తుంది. సిలువ అనేది చూడండి, అందుకోసమే పౌలు భక్తుడు అంటాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం, 15వ అధ్యాయం 31వ వచనంలో ఒక భాగం చదువుతున్నాను. నేను దినదినము చనిపోవచ్చున్నాను. దినదినము ఆ చనిపోయే అనుభవాన్ని సిలువ తెలియజేస్తుంది. ఫలితంగా క్రీస్తులో జీవించే వాళ్ళంగా ఉంటాం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4:10, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకుంటున్నాం. కాబట్టి మనం ఎల్లప్పుడూ మరణానుభవంలో ఉండుటకు సిలువ అనేది అవసరము. సిలువ వేయబడిన అనుభవం అనేది అవసరము. ఆ అనుభవం ద్వారానే క్రీస్తు జీవము మనలో ప్రవహించి క్రీస్తు జీవంతో మనం జీవించే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. ఇప్పుడు మూడవదిగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే, చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. 2వ అధ్యాయము 14, 13, 14, 15 కలిసి ఉన్నాయి, చదువుతున్నాం. మరియు అపరాధము వలన శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణమునుగాను మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సాహంతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకను కనపరచెను. ఈ వాక్యం మనకేం తెలియజేస్తుందంటే, సిలువ ద్వారా జయోత్సాహము అనగా సిలువ ద్వారా విజయము అనే విషయాన్ని తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి సిలువ విజయానికి సూచన. సిలువ ద్వారా యేసుక్రీస్తు ప్రభువు వారు ఆ అపవాదిని సాతానును జయించటం జరిగింది. సిలువలో అంత శక్తి ఉంది. కాబట్టి సిలువ అంటేనే సాతానునికి భయం. అంత శక్తి సిలువలో ఉంది. అందుకోసమే మనము ఎల్లప్పుడూ కూడా సిలువను ఆశ్రయించే వాళ్ళంగా ఉండాలి.
ఈ సిలువ ద్వారా రక్షణకు మూలం కూడా మీరు మనకు తెలుసు. సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభువుతో పాటు సిలువ వేయబడిన ఆ దొంగలలో ఒక దొంగ పశ్చాత్తాపపడి సిలువను చూచుట ద్వారా అతడు పరలోక ప్రవేశమును నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. కాబట్టి ఆ సిలువ దృశ్యమే మానవులను, ప్రజలను పశ్చాత్తాప అనుభవంలోనికి తీసుకుని వస్తుంది. అందుకోసమే ఎప్పుడైనా సరే సువార్త ప్రకటించేటప్పుడు సిలువను చూయించాలి, సిలువ దృశ్యాన్ని చూయించాలి. అప్పుడే శక్తి రిలీజ్ అవుతుంది, అప్పుడే స్పందించడం జరుగుతుంది. కాబట్టి సిలువ ద్వారా విజయము, సిలువ ద్వారానే పశ్చాత్తాపము, రక్షణ అనుభవము. అట్లాగే మరొక విషయాన్ని జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం నుండి చదువుతున్నాను. మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనపడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకొనెను. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయన అనుగ్రహించెను. ఈ వాక్యం తెలియజేసేది ఏమిటంటే, సిలువ ద్వారానే ఔన్నత్యము, ఉన్నత స్థితి. సిలువ లేకపోతే కిరీటమే లేదు. కాబట్టి సిలువ వేయబడిన అనుభవం అనేది భవిష్యత్తులో మనము పొందబోయే కిరీటానికి. ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు ప్రభువు వారు ఎంతగా హెచ్చించబడ్డాడో సిలువ వేయబడిన అనుభవం ద్వారా. అదేవిధంగా సిలువ అనుభవంలోనికి మనం వచ్చినట్లయితే భవిష్యత్తులో రాకడలో మనము కిరీటాలు పొందే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ సిలువ శక్తి అనేది అద్భుతమైన శక్తి సిలువలో ఉంది. ఆ శక్తి మనకు అందుబాటులో ఉంది, సిలువ అందుబాటులో ఉంది. ఎల్లప్పుడూ కూడా మన ప్రతి పరిస్థితిలో కూడా సిలువ వద్దకు వెళ్ళి సిలువ దగ్గర ఆయనను ఆశ్రయించి సిలువ ద్వారా వచ్చు శక్తిని మనం పొందుకొని శక్తివంతమైన జీవితం జీవించినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీరు అందుబాటు ప్రభువా తండ్రి, ఈ సమయంలో మీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. దయగలిగిన మా తండ్రి, సిలువ శక్తిని గురించి ధ్యానించుటలో సహాయం చేశారు. ప్రభువా, మాకు కిరీటం రావడానికి సిలువ వేయబడిన అనుభవం అవసరం అనే విషయాన్ని జ్ఞాపకం చేసినందుకై స్తుతిస్తూ, విన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you. Thank you.